ప్రభుత్వాలు ఎంత చెప్పినా, లేదంటే ప్రభుత్వాలు ఒక రకంగా ఎంత ధైర్యం చెప్పి నిజాలు దాచేసినా సర్కారు మాట అయితే జనం వినట్లేదు. చాలామంది ఒక చికెన్ విషయంలో కానీ, బర్డ్ ఫ్లూ విషయంలో కానీ, ఇప్పుడు జీబీఎస్ వైరస్ విషయంలో కానీ, ఇలాంటి విషయాల్లో ప్రభుత్వాలు ఒక రకంగా ఎప్పుడు కూడా ఏం చెప్తాయంటే అక్కడ పరిశ్రమను దృష్టిలో పెట్టుకుంటాయి, ఇండస్ట్రీని దృష్టిలో పెట్టుకుంటాయి. అలాగని ప్రజలకు ప్రాధాన్యత ఇవ్వదని నా ఉద్దేశం కాదు, ప్రజల ప్రాణాలు ఇంపార్టెంటే వాళ్ళకు కూడా. కాకపోతే ఏంటి అంటే భయపడాల్సిందేమి లేదు, భయపడాల్సిందేమీ లేదని. ఇప్పుడు ఒక హార్ట్ పేషెంట్కి కూడా డాక్టర్ ఏం చెప్తాడు, పెద్దగా భయపడాల్సిందేమీ లేదనే చెప్తాడు. ఇక సీరియస్ అయినప్పుడు, ఇంకా పరిస్థితి ఉన్నప్పుడు చేతులు ఎత్తేస్తాడు, మేము ఏం చేయలేమమ్మా, మేము చాలా ప్రయత్నాలు చేసాం. అలాగే ప్రభుత్వాలు కూడా ఇప్పుడు మొన్న అచ్చెన్నాయుడు గారు ప్రకటన చేశారు, మీరు కోళ్ళు తినేయండి, గుడ్లు తినేయండి, ప్రాబ్లం ఏమీ లేదని చెప్పి. కానీ వాళ్ళు తింటారా? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ ప్రకటన చేసిన వాళ్ళు తింటారా? వాళ్ళకి భయం అయ్యిదా? ఆ చికెన్ ముక్క నోట్లో పెట్టుకుంటే భయం అయ్యిదా, ఈ కోడిలో బర్డ్ ఫ్లూ ఉందేమో అని? సరే, బర్డ్ ఫ్లూ మనకు రాదు, ప్రజలకు రాదు, వేరే వైరస్ వస్తుందేమో, వేరే రోగాలు ఏమన్నా వస్తాయేమో వాళ్ళకి భయం అయ్యిదా? కాకపోతే ఒక ప్రకటన చేసేస్తారు. ఆ భయం ఇప్పుడు ప్రజల్లో కనిపిస్తుంది. ఎందుకంటే చికెన్ షాపులు యాజమాన్యాలు గగ్గోలు పెడుతున్నారు, కోళ్ళు కొనడానికి ఎవరు రావట్లేదని. అంటే దాని అర్థం ఏంటి? షాపు తీసుకుని కూర్చున్నా నీ దగ్గర కోళ్ళు కొనడానికి వచ్చే వాళ్ళ సంఖ్య తగ్గింది అంటే, రోజుకి 50 కోళ్ళు అమ్మేవాడు రోజుకి ఒక్క కోడి కూడా అమ్మట్లేదు అంటే ప్రజల్లో ఎంత మార్పు వచ్చింది, ప్రజలు ఎంత అవగాహన చెందారు? ప్రజల్లో అవగాహన ప్రభుత్వం కల్పించకపోయినా వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్గా, అంటే వాళ్ళకి వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళు ఒక డెసిషన్ తీసుకుంటున్నారు, ఇలాంటివి తినకూడదు, కొన్ని రోజులు ఆగితే పోయేది ఏముంది, నష్టం ఏముంది అనేది. అయితే ఆ చికెన్ విషయంలోనో ఆ బర్డ్ ఫ్లూ వైరస్ విషయంలోనో ఎంత మార్పు చెందారో, అలాగే ఇప్పుడు ఈ మహమ్మారి ఏదైతే ఉందో మరొకసారి జీబీఎస్ కబలించబోతోంది ప్రపంచాన్ని అనుకుంటే నేపథ్యంలో దీని మీద కూడా అంతే మార్పు చెందాలి. ఈ విషయంలో కూడా అంతే వ్యక్తిగతంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరు చెప్పరు, మన ఆరోగ్యం మన చేతుల్లోనే. మనకి హెల్త్ బాగా పాడైపోయి రేపొద్దున అలాంటి వైరస్లు మన బాడీలోకి వస్తే ఎవరు తీసుకెళ్లి వైద్యం చేయించరు, ఇంకా దూరం పెడతారు. ఒక రకంగా ఇది అంటువ్యాధి కాదని వైద్యులు చెప్తున్నారు, కానీ భయపడతారు. ఇప్పుడు కరోనా టైంలో కరోనా రోగి ఇంట్లో ఉంటే అతన్ని ఏదో ఒక జైల్లో నిర్బంధించినట్టు నిర్బంధించారు, అతని దగ్గరికి ఎవరు వెళ్ళలేదు, జైల్లో ఉన్న ఖైదీలాగా. అంటే కొంతమంది ఫస్ట్లో అయితే వాళ్ళకి వాళ్ళే సెల్ఫ్గా ఒక గదిలో ఉండి తాళాలు వేసుకుని ఆ వైరస్ ఎవరో వ్యాప్తి చెందకుండా ఇలా నిర్ణయాలు తీసుకున్నారు. తర్వాత అది ప్రపంచం అంతా పాకేసిన తర్వాత అందరూ కూడా ఇమ్యూనిటీ బూస్టర్లు తీసుకుని జాగ్రత్తలు తీసుకున్నారు. ఇప్పుడు ఇది కూడా అదే జరుగుతుంది. జీబీఎస్ ఒక వ్యక్తిలో ఉందంటే అతన్ని ఒక అంటరాని మనిషిగా చూస్తారు, ఎవరు దగ్గరికి కూడా వెళ్ళరు, భయపడతారు. ఆ పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలి? ప్రజల్లో ముందే మార్పు రావాలి.